అట్టి తీర్మానం చేసుకుంటే రేపటి దినాన నీవు నీ యొక్క కుటుంబం, నేను నా కుటుంబం, ఇక్కడ ఏకీవించిన మనందరం కూడా ఎక్కడుంటామనంటే ఆయన కుడి పార్శ్వమున దేవుని యొక్క సన్నిధానములో మనం ఉంటాం. కనుక ఈ యొక్క మహోత్సవాలకు ఏకీవించినటువంటి వారలారా, నీవు తీసుకునేటువంటి తీర్మానం ఏమిటో, నీవు తీసుకున్న వాగ్దానం మీద నీవు నిలబడు, నీవు తీసుకున్న తీర్మానంపై నిలకడగా నీవు ఉండు. దేవుడు ఖచ్చితంగా మోషేకి ఇచ్చిన వాగ్దానం, రూతు గారికి ఇచ్చిన వాగ్దానం, అలాగనే దావీదు గారికి, అలాగే సొలొమోను మహారాజు గారికి ఇచ్చినటువంటి దీవెన, అలాగే హిజ్కియా గారికి ఇచ్చినటువంటి దీవెన, అలాగే యోసేపు గారికి ఇచ్చినటువంటి దీవెన, లోక సంబంధమైనటువంటి పాపము వైపు త్రిప్పబడని యోసేపు శ్రమలలో ఉందాం అని నిర్ణయించుకున్నాడు. జైలుకి వెళ్ళడానికి ఆయన ఇష్టపడ్డాడు. కనుకనే యోసేపు పొందుకున్న దీవెన ఏమిటో ఏంటో తెలుసా? ఐగుప్తు దేశానికే అధిపతి అయిపోయాడు. వారందరూ ముద్దుగా పిలుచుకున్నారు జప్నత్పనేహు అని.